హలో ఎవ్రీవన్, ఈరోజు నేను దొండకాయ టమాటా కర్రీ చేశాను. అందుకోసం ముందుగా దొండకాయల్ని, ఆనియన్స్ని, టమాటాలని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నా. ఇంతకు ముందు ఒకసారి ఇలా దొండకాయ టమాటా కలిపి కూర చేశాను, కానీ అంత బాగా కుదరలేదు. కానీ ఈసారి చాలా బాగా వచ్చింది. ముందుగా పాన్లో ఆయిల్, జీలకర్ర, ఆవాలు, మినపప్పు, కరివేపాకు వేసి వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసి ఫ్రై చేసుకున్న తర్వాత దొండకాయ ముక్కలు వేసి కలిపి లిడ్ పెట్టి ఒక 7-8 నిమిషాల పాటు మగ్గించుకొని పసుపు, తగినంత ఉప్పు వేసి కలిపి లిడ్ క్లోజ్ చేసి ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకొని తర్వాత టమాటా ముక్కలు వేసి కలిపి లిడ్ పెట్టి టమాటా ముక్కలు మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకొని కారము, కొబ్బరి పొడి వేసుకొని కలుపుకున్నా. దొండకాయ టమాటా మంచిగా కుక్ అయిన తర్వాత చివరగా కొత్తిమీర వేసి కలిపితే దొండకాయ టమాటా కర్రీ రెడీ అయిపోతుంది. నా వీడియో నచ్చితే లైక్ చేసి కమెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.